Praise the Lord, హల్లెలూయా. ఈ 31వ తేదీ 8వ నెల 25వ సంవత్సరంలో అందిన ఆహారంలో తిరుగా మనందరము ఆ ప్రభువును గణపరచుటకు చేరి ఉన్నాం ప్రియులరా. ముఖ్యంగా ఈ నెల ఆఖరి దినం మాసాంతర కూడికలు. నిజంగా ఈ దినం మాసాంతర కూడికే వచ్చింది. ఈరోజు మనకు దేవుని ఆలయంలో దేవుని ఆరాధించే ఆరాధన సమయం ఏమండి, ఆదివారం. అది మాసాంతర కూడికి కూడా కలిసి వచ్చింది కదా. చాలామంది దైవజనులు మాసాంతర కూడికలు, మాస ప్రారంభ కూడికలు ఏర్పాటు చేసి విశ్వాసాలను ఉత్తేజపరిచి విశ్వాసాలను ఆత్మీయంగా బలపరుస్తూ ఉంటారు. నిజమే, చాలా మంచిదవి. ఆ విధంగా ఏదో ఒక పేరు మీద ప్రభువుని ప్రార్థించడమే కదా కావాల్సింది. అది పేరు ఏదైతే ఏమి, అక్కడ మనం ఏం చేస్తూ ఉన్నాం? ప్రభువుని ప్రార్థిస్తూ ఉన్నాం, దేవుని ఆరాధిస్తూ ఉన్నాం. ఈ దినం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి ప్రియులారా? దేవుణ్ణి ఆరాధించడం, ప్రభువును కీర్తించడం. ఏమండి, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. అక్కడ ఎవరు ఒకరి గురించి ఇక్కడ చెప్పడం లేదు. సమస్త దేశములు, ఈ లోకంలో ఉండే సమస్త ప్రజలు దేవుణ్ణి ఉత్సహించండి, దేవుణ్ణి కీర్తించండి, దేవుణ్ణి ఆరాధించండి. కీర్తనకారుడు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. ఇది వ్యక్తిగతంగా. ఇక్కడ కీర్తనకారుడు ఏమంటాడు? సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి. ప్రియులారా, ఈ దినము మనందరము ప్రభు యొక్క సన్నిధిలో చేరి ఆయన ఆరాధించాలి. నేను పోయిన వారం చెప్పాను, నిత్య ఆరాధికులుగా ఉండాలి. ఏమండి, ఒక్క ఆదివారమే కాదు, బుధవారమే కాదు, శుక్రవారమే కాదు, శనివారమే కాదు, మాసాంతరమే కాదు, మాస ప్రారంభమే కాదు, నిత్య ఆరాధికులుగా ఉండాలి. నిత్య ఆరాధికులుగా ఏ విధంగా ఉండవచ్చో కూడా నేను కొంత మీకు ప్రస్తావించాను. అసలు నిత్య ఆరాధికులుగా ఉంటే కలిగే ప్రయోజనాలు ఏంటి? కొన్ని విషయాలు ధ్యానం చేసుకొని ముగించుకుందాం. నిత్య ఆరాధికులుగా ఉంటే మనం పొందే ఆత్మీయ ఫలాలు లేక ఆత్మీయ ప్రయోజనాలు. ప్రియులారా, అసలు నిత్య ఆరాధికులు అంటే ఎప్పుడూ దేవుని ఆరాధించడమే.
అంటే మాకేం పని బాట లేదంటాయా? డ్యూటీలు లేవా? పనులు లేవా? పబ్బాలు లేవా? సంసారాలు లేవా? మేమేమి వివాహం చేసుకోకుండా దేవుడి కోసం సమర్పించుకున్న వారైతే నిత్య ఆరాధికులుగా ఉంటారు. వాటన్నిటికీ నేను సమాధానం చెప్పాను. నిత్యారాధికులుగా ఉంటే మీరు ఏ పని చేస్తున్నా దేవుని ఆరాధించవచ్చు. ఆ పనిలో ప్రభువుని మహింపరచడమే. మీకు ఇచ్చిన పనిని నమ్మకంగా చేస్తే అది దేవుని ఆరాధించినట్లే, అక్కడ దేవుణ్ణి మహింపరిచినట్లే. నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో ఆ పనిని న్యాయబద్ధంగా, నమ్మకంగా, దేవుని చిత్తానికి అనుకూలంగా చేస్తే అక్కడ దేవుని ఆరాధించినట్టు. అక్కడ దేవుడు మహిమ పొందాడు కదా. నీ మనస్సు ఎప్పుడు పరమాత్మతో లింక్ అయి ఉంటే, నీ ఆత్మ పరమాత్మతో లింక్ అయి ఉంటే, నీ ఆత్మ పరిశుద్ధాత్మతో లింక్ అయి ఉంటే ఎప్పుడూ నువ్వు, అందుకే అంటాడు, నా ప్రియులు నిద్రిస్తూ ఉండగా నేను వారి కోసం ప్రార్థిస్తాను. అవును, పరిశుద్ధాత్మ దేవుడు మన కోసము చెప్పనలివి కాని మూల్గులతో ఆయన మన కోసం ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎప్పుడు ఆయనతో నువ్వు కనెక్ట్ అయినప్పుడు. ఇప్పటి వరకు మనం నిద్రపోయాం, కానీ మన మనస్సు నిద్రపోలేదు, మన ఆత్మ నిద్రపోలేదు. పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మతో కలిసి చెప్పన శక్యం కాని మూల్గులతో దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. ఎస్, అది నిత్య ఆరాధన. పిల్లరా, నిత్యము నువ్వు చేసే పని బాటల్లోనే దేవుని ఆరాధించవచ్చు. నీ నడకలో దేవుని ఆరాధించవచ్చు, నీ పడకలో దేవుని ఆరాధించవచ్చు, నీ స్నేహితులతో నువ్వు గడిపేటప్పుడు దేవుని ఆరాధించవచ్చు, నువ్వు ఎక్కడ ఉన్నా ప్రభువుని ఆరాధించవచ్చు. అది నిత్య ఆరాధన అంటే. అది దానికి కొంచెం మంచి అనుభవం కావాలి, ఆత్మ పరిశుద్ధాత్మతో కనెక్ట్ అయ్యే అనుభవం కావాలి. కొంతమంది విచిత్రంగా అట్ట పడక మీద వాళ్తారో లేదో వెంటనే నిద్ర వెళ్ళిపోతారు. ఒక్క నిమిషం ఇటు తిరిగి ఇటు చూసి వాళ్ళు గురకలు పెడుతున్నారు. అంటే వాళ్ళు ఎప్పుడూ నిద్రతో కనెక్ట్ అయి ఉంటారేమో కదా. అసలు ఒక సెకండ్ అనండి, వాళ్ళు ఎప్పుడు నిద్రతో కనెక్ట్ అయి ఉంటారు, టక్కన నిద్రపోతారు. కొంతమందికి నిద్ర రాదు, ఎంతసేపు అటు బుల్లాడు ఇటు బుల్లాడు. ఏమండి, ఆ విధంగా మన ఆత్మ పరిశుద్ధాత్మతో లింక్ అయి ఉండాలి. అప్పుడు సమయమనక అసమయమనక అంటాడు ఇక్కడ. అది సమయంతో కూడింది కాదు. అయ్యా పలాని టైంలోనే ఆరాధించాలనే రూల్ దేవుని గ్రంథంలో ఎక్కడ లేదే. పలాని టయానికే ఆరాధించాలని లేదే. ఆ టైం బాగుంది, ఆ టైంలోనే అది మన పరిశుద్ధ గ్రంథం ఆ విధంగా చెప్పడం లేదే.
హల్లెలూయా. ఏమండి, పరిశుద్ధ గ్రంథం ఆ విధంగా చెప్పడం లేదే. నిత్య ఆరాధికులుగా ఉండాలి. ఎస్, సరే, నిత్య ఆరాధికులుగా ఉంటే కలిగే ప్రయోజనాలు 1, 2, 3 చెప్పుకుందాం. ప్రియులారా, నిత్య ఆరాధికులుగా ఉంటే ఆ ప్రభువుతో ఎప్పుడు మనం నివాసం చేస్తాం. ఆయన దగ్గరే ఉన్నట్టుగా ఉంటుంది. కొన్ని ఫలాలు మనం ఫలించవచ్చు. ఏంటో తెలుసా? ముఖ్యంగా ప్రేమ ఎప్పుడు మన హృదయంలో నిలయమై ఉంటుంది. ఎందుకు? ఆ ప్రేమ కలిగిన దేవుణ్ణి మన హృదయంలో మనం నిలవరం చేసుకున్నాం కదా, నిత్య ఆరాధికులుగా. అసలు ప్రేమ అనేది నీలో ఉంటే శరీర కార్యాలన్నీ మృతమే. హల్లెలూయా. ఏమండి, ప్రేమ అనేది నీలో ఉంటే శరీర కార్యాలన్నీ మృతమే. ఒక్క శరీర కార్యం బ్రతకదు. నువ్వు నిత్య ఆరాధికుడుగా ఉంటే ప్రేమామయుడైన దేవుడు నీలో ఉంటాడు. ప్రేమ నీలో ప్రజ్వరిల్లుతుంది, ప్రేమ ఫలిస్తుంది. ప్రేమ ఫలాలు అవే ఆత్మీయ ఫలాలు ఫలిస్తాయి. శరీర కార్యాలు నిర్వీర్యం అయిపోతాయి. ఇక అంతకంటే ఏం కావాలి? అనేక ఆత్మీయ ఫలాలను దేవుడికి నువ్వు ఇవ్వగలవు. ఆయన కోరినప్పుడు సమాధానము, సంతోషము, ఆనందము, అనుగ్రహము, దీర్ఘశాంతము. ఏమంటే ఇవన్నీ దేవుడు ఇచ్చే ఆత్మీయ ఫలాలు. ఈ ఆత్మీయ ఫలాలు నీకు రావాలంటే నువ్వేం చేయాలా? నిత్య ఆరాధికులుగా ఉండాలా. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ఏమండి, ఈ దినం ప్రభు సన్నిధికి మనందరం వెళ్దాం, దేవుని ఆరాధన చేద్దాం, నిత్య ఆరాధికులుగా మనం మారుదాం, ఆత్మీయ ఫలములు ఫలిద్దుము గాక. రేపటి దినము అందిన ఆహారంలో తిరిగి కలుసుకొని పరమగీత ప్రసంగ వాహినిని కంటిన్యూషన్ చేసుకుందాం. దేవుడు ఈ వాక్యం దీవించుగాక. ప్రార్థిద్దాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ఈ దినం ప్రతి ఒక్కరూ ప్రభువా మీ సన్నిధిలో, మీ దేవాలయములో, మీ పరిశుద్ధ సన్నిధిలో మీ ముఖ దర్శనం చేసే కృప ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి, ఈ దినం ప్రభు సన్నిధిలో చేరి దేవుని ఆరాధించే బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. ఆమెన్, ఆమెన్. స్తోత్రం. Praise Lord. Have a good day.
ఈ దినమంతా ఆ దేవదేవుని కృపా బాహుల్యమే మీతో వచ్చునుగాక. మనందరం ప్రియులారా దేవుని సన్నిధిలో అందరం కలుసుకుందాం. Praise the Lord.